పార్టీలకు అతీతంగా పేదరికమే ప్రామాణికంగా చేసుకుని పథకాలను అందించి ప్రతి పేదవానికి అండగా నిలిచిన ముఖ్యమంత్రి జగనన్నను మళ్లీ సీఎంగా చేసుకోవడానికి అందరం సిద్ధం కావాలని ఎమ్మెల్యే సంజీవయ్య కార్యకర్తలకు పిలుపునిచ్చారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని వైసీపీ కార్యాలయంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి సారథ్యంలో పెద్ద సంఖ్యలో యువత వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి ఎమ్మెల్యే చేతుల మీదుగా వైసీపీ పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. జగనన్నను సీఎం చేయడానికి నేను సిద్ధం అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మీజూరు రామకృష్ణారెడ్డి, పమ్ముజుల విజయలక్ష్మి, సన్నారెడ్డి సౌజన్య, శివాలయం చైర్మన్ చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, తుపాకుల ప్రసాద్, రాకేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్పినట్టు ఆయన ఏం చేయరు. ఇద్దరు కొట్లాడుకున్న వాళ్ళే, ఇద్దరు తిట్టుకున్న వాళ్ళే. ఈరోజు జగనన్న ఓడించాలని కలిసి ఉన్నారు. నమ్మద్దు. నిజంగా మీలో ఎవరైనా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటే, పవన్ కళ్యాణ్ అభిమానులు ఉంటే ఆయన్ని 175 స్థానాల్లో పోటీ పెట్టినప్పుడు మీరు ఓటేయండి వాళ్ళకి. పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే 175 స్థానాల్లో పోటీ పెడతాడో, ఎమ్మెల్యే నిలబెడతాడో అప్పుడు ఓటేద్దాం. అప్పుడు గెలిస్తే ఆయన ముఖ్యమంత్రి అయితే చేస్తాడేమో చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు కూడా అండగాడితే చేస్తాడా? చంద్రబాబు నాయుడు గారే ఒక మోసకారి, అబద్ధాలు కోరైనా, చెప్పింది ఎట్టి పరిస్థితి చేయడు, ప్రజలను మోసం చేసేదే ఆయన పద్ధతి. అలాంటి ఆయన పక్కన చేరి మరి నేనేదో చేస్తానంటే ఎవరు నమ్మద్దు. పవన్ కళ్యాణ్ గారికి మరి ఓటు అడిగే హక్కే లేదు. ఎందుకంటే ఎప్పుడు ఎలక్షన్స్ దాకా ఏదో చేస్తాడు, ఆడాడు తిరిగేసి ఎలక్షన్ ముందంతా తిరుగుతాడు ఆయన, రాష్ట్రం అంతా అక్కడ తిరుగుతాడు. ఒక 100 కోట్లు ఖర్చు అయింది అంటాడు, ఒక 50 కోట్లు ఖర్చు అయింది అనుకో, ఒక 200 కోట్లు ఖర్చు అయింది అంటారు. నాకు 400 కోట్లు ఇస్తే నేను విరమించుకొని ఏదో అరకరుగా పోటీ చేసి మీకు సపోర్ట్ చేస్తా అంటాడు. 2014లో అది చేశారు, 2019లో అది చేశారు, 2024కి వస్తే కూడా అదే చేస్తున్నారు. ఆయన జీవితం ఎంత ప్యాకేజ్ చూసుకోవడమే, ప్యాకేజ్ తీసుకోవడం, పక్కకు తప్పుకోవడం. కనీసం 2029లో అయినా కూడా కనీసం 175 స్థానాల్లో పోటీ చేస్తే అప్పుడైనా ఇస్తారు. ఇప్పుడు ఎందుకు ఆయన 20 స్థానాలు నిలబడ్డాడు, ఆయనే గెలవడు దగ్గర. పోయినసారి 2019లో ఆర్భాటంగా 2 దగ్గర పోటీ చేశాడు. 2 దగ్గర పోటీ చేసి 2 దగ్గర ఓడిపోతే ఆయన పార్టీ ఎందుకు?
ఈ పార్టీ పెట్టినప్పటి నుంచి మేమంతా పనిచేస్తున్నాం. ఈరోజు మీరందరూ కూడా మన పార్టీలోకి వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. పోతే ఈరోజు ఈ కార్యక్రమం ఏదో పార్టీలో చేరుతున్నారు, చేరి కండువా వేసుకొని ఎమ్మెల్యే గారితో ఫోటో తీసుకొని అయిపోయింది, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేసాము అని వెళ్ళిపోవడం కాదు. ఈ రోజు నుంచి మీరు ఒక పెద్ద బాధ్యత భుజాలకు ఎత్తుకుంటున్నారు. అదేంటంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పథకాలను అయితేనే ఉందని, మన ఎమ్మెల్యే గారు ప్రజల కోసం పడుతున్నటువంటి కష్టాన్ని అయితేనే ఉంది, మీరందరూ కూడా అందరికీ చెప్పి మీ వంతుగా మీరు పార్టీకి సహాయపడాలని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా మనవి చేసుకుంటాం. ఈరోజు జరుగుతున్నటువంటి తీరుని మీరే చూస్తున్నట్టున్నారు.
ఎమ్మెల్యేగా, ఆ తర్వాత మినిస్టర్గా కూడా చూడాలనేది మనందరి కోరిక. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా సరే, దయచేసి అందరూ మంచి మనసు మన ఎమ్మెల్యే గారిని మళ్ళీ కూడా మనము ఎమ్మెల్యే గారు కానీ అలాగే మంత్రిగా చూడాలని అందరూ కష్టపడి పనిచేయాలి. మీరు వచ్చేటువంటి ఈ మంచి నిర్ణయంతోనే మనకి ఇంత మంచి ఎమ్మెల్యే గారు దొరకటము మన అదృష్టంగా భావిస్తున్నాము.
ఎమ్మెల్యే గారికి మంచి పేరు, అనిల్ రెడ్డి గారికి మంచి పేరు, పార్టీకి మంచి పేరు తెస్తూ మనం ఈసారి మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలంటే మీరు ఇంకా మీ ఫ్రెండ్స్ని చెప్పి ఈ పార్టీలోకి ఇంకా ఆహ్వానించి మీరు ఒకరు 10 మందిని అట్లా ఇంకా ఆహ్వానించి మన ఎమ్మెల్యే గారిని మంచి మెజార్టీతో మనం మూడోసారి గెలిపించుకోవాలని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మీరందరూ కష్టపడుతూ మన పార్టీలో మంచి నేమ్ తెచ్చుకొని మన ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మన మెయిన్ రోడ్ నుంచి ముచ్చూరు దాకా ఎలా ఉందో మనం చూసాం. నడుము లోతు గుంటలు, అస్సలు మోటార్ సైకిల్ కూడా వెళ్ళే పరిస్థితి లేదు. అటువంటిది ఈరోజు విమానం కూడా అక్కడ వాలిపోవచ్చు. ఆ విధంగా ఈరోజు అభివృద్ధి మన్నార్పల్లూరులో జరిగింది. తార్ రోడ్లు అయితేనేమి, వాటర్ స్కీమ్ అద్భుతంగా ఉంది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే ఎక్కడుంది అభివృద్ధి అని చెప్పి అంటున్నారు. మరి గతంలో లేదే అభివృద్ధి.
నేనున్నాను అంటూ నా సోదరుడు రాకేష్ ఇంతమంది యువతను తీసుకురావడం నాకు ఎంత సంతోషంగా ఉందంటే, ఈరోజు రాకేష్ నాయకత్వంలో మన్నార్ పోలూరు అలాగే అబ్బాయి కూడా కష్టపడి మీకందరికీ న్యాయం చేస్తాడని ఒక నమ్మకం నాకుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.